మిత్రులారా, మహానటులు ANR, NTR పోటాపోటీగా నటిస్తున్న సందర్భంలో ఆ ఒకేసారిగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఇద్దరికి ఒకేసారి Padmashri award ప్రకటిస్తూనే భారతదేశం ఒక్కసారి ఉలిక్కిపడి ఎవరీ నటులు తెలుగులో ఒకేసారి ఇద్దరికి పద్మశ్రీ ప్రకటించారు. ఎందుకంటే ఆ రోజుల్లో పద్మశ్రీ అనేది చాలా పెద్ద అవార్డు, అంత ఈజీగా దొరికేది కాదు, చాలా తక్కువ మెంబర్స్కి ఇచ్చేవారు. అని అందరూ ఒక్కసారిగా ముక్కును ఏలేసుకుని ఉన్నారు. తెలుగువారంట, ANR NTR అంట, వారిద్దరికి ఒకేసారి వచ్చిందంట, వారిద్దరూ ఎప్పుడూ పోటీపడి నటిస్తున్నారంట అని. అలాంటి ఆనాటి ANR NTR రికార్డు ఒక్కసారిగా ఇద్దరికి తెలుగు పద్మశ్రీ రావడం తర్వాత నాకు తెలిసి రెండు వేల ఇరవై ఆరులో అదే రూపంలో రాజేంద్ర ప్రసాద్కు, మురళీమోహన్కు Padmashri award రావడం నిజంగా గర్వించదగ్గ విషయం. కాకపోతే ఆ తర్వాత వారు ఆ అవార్డుకు మించిన కార్యక్రమాలు చేపట్టి ఆ అవార్డుకు మించిన స్థాయిని వెదిగి ఆ తర్వాత నాగేశ్వరరావుకు పద్మభూషణ్, padmvibhushan, దాదాపాల్కే అవార్డు కూడా లభించాయి. NTR కు ఎంతో కీర్తి లభించింది. ఆ స్థాయిని వీరు కొనసాగిస్తారని రాజేంద్ర ప్రసాద్, మురళీమోహన్ తెలుగువారి గౌరవాన్ని అలాగే ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాము. ఎందుకు వారందరికీ వారిద్దరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతాను. ఎందుకంటే అవార్డు కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక అవార్డు పద్మశ్రీ అంత చిన్న అవార్డు కాదు. చా దాన్ని మనసులో పెట్టుకుని, ఎందుకంటే ఎక్కడికి పోయినా కూడా ఫస్ట్ ఆయన పద్మశ్రీ రాజేంద్ర ప్రసాద్ అంటారు, లేకపోతే పద్మశ్రీ మురళీమోహన్ అంటారు. కాబట్టి ఆ పద్మశ్రీని విలువకు అనుగుణంగా మీ యొక్క ప్రవర్తన, తీరు, ప్రజాసేవ కార్యక్రమాలు అన్నీ కలిగి ఉండాలని మన తెలుగు వారందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. దాన్ని అలాగే కొనసాగించి మీ లెగసీని మరింత ముందుకు తీసుకొచ్చి ప్రజలు మెచ్చేలా మీ ప్రవర్తన ఉండాలని, మీ కార్యక్రమాలు ఉండాలని మన తెలుగువారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.